స్పోర్ట్స్లో cricket అంటేనే జెంటిల్మెన్ గేమ్గా చూస్తారు. మిగతా స్పోర్ట్స్ విషయానికి వస్తే ఫుట్బాల్ లాంటి చోట్ల మనం చూసాం చాలాసార్లు ఘర్షణ వాతావరణం ఉంటుంది. కానీ cricket లో చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఉంటుంది కానీ చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కెప్టెన్లు వ్యవహరించే తీరు కూడా జట్టుపై ప్రభావం చూపే పరిస్థితి కనిపించింది. india ఇంగ్లాండ్కి సంబంధించి ఐదో టెస్ట్ డ్రాగా ముగిసింది. కానీ ఆ టెస్టు సందర్భంగా చివరి రోజు జరిగిన కొన్ని సంఘటనలపైన కొంత చర్చ జరుగుతుంది. cricket అభిమానులు కూడా కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కామెంటేటర్లు కూడా దీనిపైన కామెంట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఏం జరిగిందంటే చివరి రోజు నిజానికి ఆ టెస్ట్ మ్యాచ్ india సేవ్ చేసుకోవడం అనేది దాదాపు గెలుపుతో సమానమనే చెప్పుకోవచ్చు. దాదాపు india ఓటమికి దగ్గరగా వచ్చింది. ఐదో రోజు బాల్ బాగా స్వింగ్ అవుతుంది, అంత ఈజీ కాదు వికెట్లను కాపాడుకోవడం అనే ఒక చర్చ జరిగింది. ఎందుకంటే india జీరో ఫర్ టూ అంటే జీరో రన్స్కి రెండు వికెట్లు కోల్పోయిన పరిస్థితి నుంచి డ్రా చేసే పరిస్థితికి రావడం అనేది ఒక అద్భుతమైన ఆటను ఆడారు. కెప్టెన్ గిల్ నుంచి మొదలు పెట్టుకుని జడేజా, వాషింగ్టన్ సుందర్ కూడా ముగ్గురు సెంచరీలు చేసిన పరిస్థితి కనిపించింది. అయితే ఇక టెస్ట్ మ్యాచ్ డ్రాకు వెళుతుందన్న సందర్భంలో ఇంగ్లాండ్కి సంబంధించిన కెప్టెన్ Ben Stokes ఒక ప్రతిపాదన చేస్తారు. అప్పటికే జడేజా నైంటీ రన్స్ దగ్గర, అదేవిధంగా Washington Sundar eighty five eighty runs దగ్గర ఉంటారు. అప్పుడు డ్రా చేస్తున్నట్టుగా ఆయన ప్రతిపాదన తీసుకొస్తారు. దానికి వీళ్ళు వ్యతిరేకిస్తారు. అలా కాదు మేము ఆడతామని చెప్పేసి అంటారు. అప్పుడు Ben Stokes దానికి కామెంట్ ఏం చేస్తారంటే, మా టాప్ బౌలర్స్ ఎవరు కూడా బౌలింగ్ చేసే పరిస్థితుల్లో లేరు, చాలా మంచి బౌలింగ్ లేదు, అలాంటి బౌలింగ్ చేసే వాళ్ళ దగ్గర మీరు సెంచరీ చేయడం అనేది ఏంటనేది కూడా ఒక కామెంట్ జరుగుతుంది. దీనికి జడేజాకు బెన్ స్టోక్స్ మధ్య చిన్న వాదన కూడా జరుగుతుంది. ఇది మొత్తం ఒక చర్చకు దారితీస్తుంది. నిజానికి టెస్ట్ మ్యాచ్ల్లో ఇక ఫలితం ఉండదు అని క్లారిటీ వచ్చిన తర్వాత డ్రాకు ఇద్దరు కెప్టెన్లు ఒప్పుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అదేం ప్రాబ్లం ఉండదు. పదిహేను ఓవర్ల ముందే ఇద్దరు కెప్టెన్లు ఒప్పుకుంటే డ్రా చేయడానికి ఎంపైర్లు అంగీకరించే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఆ రకమైన పరిస్థితి లేదు. ప్రధానంగా ఎందుకంటే ఈ ఇద్దరు ప్లేయర్స్ కూడా ఎవరైతే సెంచరీకి దగ్గర ఉన్నారో వాళ్ళిద్దరు టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు కారు. చాలా రేర్గా వాళ్ళకు టెస్ట్ క్రికెట్లో సెంచరీ చేసే అవకాశం వస్తుంది. వీళ్ళిద్దరు కూడా అది కూడా ఇంగ్లాండ్లో ఆడుతూ ఒక మ్యాచ్ని సేవ్ చేయడంతో పాటు ఇంగ్లాండ్ పిచ్ల పైన సెంచరీ చేయడం అనేది ఏ క్రీడాకారునికైనా, ముఖ్యంగా ఇండియన్ టీంకి సంబంధించిన వాళ్ళు ఎవరికైనా అది గ్రేట్గా చూస్తారు. కనుక జడేజా, వాషింగ్టన్ వాషింగ్టన్ సుందర్ ఇద్దరు కూడా సెంచరీ కోసం మాత్రమే ప్రయత్నించారు, సెంచరీలు కూడా చేశారు. ఆ తర్వాత ఇదో పెద్ద డిబేట్ అయింది. గవాస్కర్ దీనిపైన ఇంగ్లాండ్ తీరుని తప్పు పెట్టారు. ఒకవేళ అదే పొజిషన్లో ఇంగ్లాండ్కి సంబంధించిన బ్యాట్స్మెన్లు ఉండే అక్కడ india ఈ ప్రతిపాదన చేస్తే Ben Stokes ఒప్పుకుంటారా అనే చర్చ కూడా జరిగింది. మొత్తానికి దానిపైన కామెంటేటర్స్ కానీ ఇతర స్పోర్ట్స్కు సంబంధించిన మిగతా వాళ్ళు కూడా కొంత చర్చ జరిగినప్పటికీ ఈ మొత్తం ప్రతిపాదన మాత్రం అంటే Ben Stokes వ్యవహరించిన తీరుపై మాత్రం కొంత విమర్శలు వ్యక్తం అవుతున్నాయి.